Hi friends, welcome back to Sharma vlogs. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే జస్ట్ ప్లీజ్ లైక్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారా నాకు చాలా సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఇక మనం అయితే కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్తే ఇక వసుధార వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక మాట్లాడుతుంది కదా, నేను చాలా సంతోషంగా ఉన్నాను, మను సార్ నాకు బర్త్డే సెలబ్రేషన్ చేస్తారని చెప్పంగానే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలనేసి ఇక రిషి టాపిక్ వస్తే ఇక నేను కనిపెడతాను నాన్న అని చెప్తుంది కదా. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక వస్తారా రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ అసలు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అన్నట్లుగా అయితే ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇక మను అను ఇక రాజీవ్ ఇద్దరు కూడా గొడవ పడిపోతూ ఉంటారు. రిషి ఇక రిషి విషయం పక్కన పెడితే ఇక మను అంటూ ఉంటాడు కదా, ఆవిడికి తోడుగా నేనుంటాను, ఆవిడ మీద ఈగ కూడా వాళ్ళను అని చెప్పి వసు గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వెవడు రా అసలు, తను నా మరదల పిల్ల, నా మరదల పిల్ల నాకే సొంతం అన్నట్టు ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు, ఇలాంటివి పెళ్ళైపోయింది తనకి, నేను ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా అలా చేయొచ్చా అని చెప్పేసి గొడవ పడుతూ ఉండగానే అక్కడికి పోలీసులు లాగా అయితే వస్తూ ఉంటారనమాట. ట్రాఫిక్ లాగా రోడ్డు మీద ఇలా జరిగేసరికి బతికిపోయో వీళ్ళు వచ్చేసరికి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక అనుపమ అయితే బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఏమవుతుంది రోజు రోజుకి నేను నేను ఎందుకు ఇలా తయారవుతున్నాను అని చెప్పేసి ఏంజల్ని అనవసరంగా కోప్పడ్డానా, పాపం ఏంజల్ ఎంత బాధపడిపోయి ఉండిద్దా అని చెప్పేసి సారీ పెడదామా అని చెప్పి ఇక మెసేజ్లో సారీ ఏంజల్ అనేసి పెడుతూ ఉంటుంది. ఇక నా బాధల్లా మను గురించే, మనుని ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఆ బర్త్డే అది ఇది అంటే ఇక తన కోపం వస్తుంది, ఇక అక్కడ పెద్ద ఇష్యూ అవుతుంది, అందుకని చెప్పేసి నేను ఏంజల్ని మాట్లాడనివ్వకుండా అలా చేశానని చెప్పేసి మనసులో బాధపడిపోతూ ఉంటుంది. ఇక్కడేమో మను ఆవిడకి అన్నీ తెలుసు, అయినా ఏమి నోరు విప్పనంటే విప్పదు, నా బర్త్డే ఎప్పుడు అని అందరూ అడుగుతుంటే ఏం చెప్పను, ఆ బర్త్డే రోజు నా నేనంటే ఇష్టం లేని వాళ్ళు నన్ను ఇలా కానీ వదిలేసేసారు మా అమ్మ నాన్న అని నేను ఎలా చెప్పుకోను, అందుకనే నేను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నా బర్త్డే నేను సెలబ్రేషన్ చేసుకోలేదని మను బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక మహేంద్ర మను గురించి ఆలోచిస్తూ మను బర్త్డేని ఏ విధంగా సెలబ్రేట్ చేయాలి, అసలు ఎలా తెలుసుకోవాలి తన బర్త్డే ఎప్పుడు అయి ఉండిద్దా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక అనుపమ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమన్నా ఐడియా ఇస్తుంది కదా అని అనుపమ దగ్గరికి వెళ్ళి అనుపమ అని అంటే ఆల్రెడీ మను కోసం ఆలోచిస్తూ ఉన్న అనుపమ ఒక్కసారిగా షాకింగ్ అయ్యి అలానే ఉంటుందన్నమాట. ఇక మను మను అనేసి అనుకుంటూ సారీ అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే మహేంద్ర వెళ్ళి ఏంటి అంతలా ఎంత ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఎప్పుడు వచ్చావు మహేంద్ర అని అంటే మనుషులు వచ్చినట్టు కూడా నీకు తెలియట్లేదా, ఏంది అంత పరధ్యానం అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఏం లేదంటే ఏంటి ఏ విషయం మీద వచ్చావు అని అంటే మను గురించి నీకేమైనా తెలుసా, తన బర్త్డేని ఎలా కనుక్కోవాలి అది ఇది అనేసి అడుగుతూ ఉండంగానే ఇంకా అప్పుడే ఇక మహేంద్ర నిలదీసినట్లు, అంటే అసలు ఎలా మన కోసం ఎలా వచ్చాడు, రిషి దూరం అయిపోయాడు, ఒక కొడుకు దూరం అయ్యాడు అనుకున్న టైంలోనే దేవుడు రెండో కొడుకుని ఇచ్చినట్లు ఇలా మను రావడం నాకు సంతోషంగానే ఉంది. కానీ అసలు మన రిషి ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, రిషి బర్త్డే కూడా దగ్గరలోనే ఉంది అని చెప్పేసి నా రిషి బర్త్డేని నేను చిన్నప్పటి నుంచి ఎంత గ్రాండ్గా చేశానో, నా రిషి లేడు ఇప్పుడు అని చెప్పేసి రిషి బర్త్డే చెప్తుంది అనమాట. నిజానికి రిషి మన ఇద్దరు కవల పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరు బర్త్డే ఒకటే రోజు అవుతుంది. ఇక ఆ విషయాన్ని ఇక అనుపమ తెలివిగా పోయిన కొడుకు గురించి వెళ్ళిపోయిన కొడుకు గురించి అంత బాధపడుతున్నాం కదా మనము, ఉన్న కొడుకుని కూడా అదే రోజు బర్త్డే చేస్తే బాగుండు కదా, అంటే రిషిని మర్చిపోలేము, తను తిరిగి రావాలని కోరుకుంటాను ఎప్పటికైనా కానీ కానీ రిషి బర్త్డే రోజు మను బర్త్డే కూడా చేస్తే బాగుండిద్ది, ఎందుకంటే మనం ఒక కొడుకుని కోల్పోయామనే బాధలో ఉండంగా దేవుడు ఇంకో కొడుకుని ఇచ్చాడు కాబట్టి ఆల్రెడీ తను మర్చిపోయాను అంటున్నాడు కదా, తనకి బర్త్డే ఏమి లేదని చెప్తున్నాడు కదా, రిషి బర్త్డేనే ఇక మను బర్త్డేగా చేసేద్దామని చెప్పంగానే మంచి ఐడియా ఇచ్చావు అనుపమ, అందుకనే నీ దగ్గరకు వస్తే నాకు ఏదో సొల్యూషన్ దొరికిద్దనే వచ్చాను. ఇంకా రాబోయే టూ వీక్స్లోనే మన రిషి బర్త్డే ఉంది, మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. ఈసారి మాత్రం రిషి బర్త్డేని ఇక మనుతో కేక్ కట్ చేయించి తనకి సబ్సై సర్ప్రైజ్ ఇవ్వాలి, ఎందుకంటే వస్తారా బర్త్డే బాగా చేశాడని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉండంగానే అక్కడికి వస్తారా మను వాళ్ళు కలిసి వస్తారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీరు అని అంటే ఏం లేదన్నట్లుగా అయితే మాట్లాడరు అనమాట. ఇక నిజానికి ఇక అనుపమ దేవుడా అనేసి అనుకుంటూ ఉంటుంది, ఎక్కడ నిజాలు భయపడతారో, ఎక్కడ నిజాలు బయటపడిపోతాయో అని చెప్పి తను కూడా ఏమీ మాట్లాడదనమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఏంజల్ కూడా ఇక్కడ మా బాధపడిపోతూ అత్తయ్య మాటి మాటికి నన్ను ఎందుకు తన విషయంలో మనో సార్ విషయంలో నన్ను ఎందుకు కోప్పడుతుంది, అసలు నన్ను ఎందుకు తిడుతుంది అన్నట్లుగా బాధపడిపోతూ ఉంటే ఇక అనుపమ మెసేజ్ చేసేది కదా సారీ ఏంజల్ అని, పర్లేదు అత్తయ్య కానీ నాకు అర్థం కాని విషయం ఒకటే అయితే మను సార్ విషయంలోనే ఎందుకు మీరు కోప్పడుతున్నారు, నేను తనతో మాట్లాడకూడదా, తనతో మాట్లాడితే ఏమైద్ది అని చెప్పేసి ఇక వాదిస్తూ ఉంటే అన్నిటి క్వశ్చన్కి అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ రావాలని కోరుకోకూడదు, కొన్ని అలా చూసి వదిలేసేయాలి అని చెప్పేసి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని నేను నేను అలా అన్నానని చెప్పేసి దాటేస్తూ ఉంటుంది. ఇక ఏంజల్ వాళ్ళ తాతయ్య ఉన్నాడు కదా, ఇక తను కూడా అడుగుతాడు ఏంటమ్మా ఏంజల్ అలా ఉన్నావంటే, అత్తయ్య ఎందుకో నన్ను ఒక విషయంలో మను సార్ అని ఉన్నారు, ఆయన విషయంలోనే నన్ను కోపడుతున్నారంటే, మీ అత్తయ్య గురించి నీకు తెలియదా, తను ఒక జర్నలిస్ట్, తను ఎవరిని ఎలా ఉండాలో తనకు తెలుసు కదా, ఏదో ఒక మంచి ప్రయోజనం కోసం అలా అంటుందేమో చూద్దామని చెప్పేసి అంటే సరే తాతయ్య అనేసి ఏంజల్ కూడా అంటుంది. ఇక ఇలా అయితే సాగుతూ ఉన్న టైంలోనే ఇక మన వీళ్ళు ఉన్నారు కదా విలన్ టైప్ వాళ్ళు, శైలేంద్ర ఇక వాళ్ళ అమ్మదేవి అని ఇద్దరు కూడా అసలు ఈ మనుగడిని ఎట్లా తీసేయాలి ఇది అది అని ఓ తెగ ప్లాన్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి టైంలోనే రౌడీలను కూడా పెట్టించి ఇక మనుగాడిని అంత చేసేయాల్సిందే, ఆ రిషిని ఎట్లా చేసేసామో అలానే చేసేయాలి, లేకపోతే ప్రతి విషయానికి అడ్డు తగులుతున్నాడు అని చెప్పేసి ఇక మనుని రౌడీలతో వాళ్ళతో మాట్లాడుతూ అయితే ఉంటాడనమాట. ఇక ఇలా ఉన్న టైంలో ఇక మన ధరణి అయితే విని మళ్ళీ ఇలాంటి కుట్రలు ఎందుకు మళ్ళీ చేస్తున్నారు, వస్తారుతో చెప్పాలని చెప్పేసి వస్తువుకు అయితే చెప్తుంది. మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నారు మను సార్ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పంగానే ఎన్నిసార్లు ఇలా చేస్తారు అసలు వీళ్ళ ఆగడాలకు అంతు లేదా, మొదటి నుంచి కథ స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా ఇదేనా అని చెప్పేసి ఒకటేగా అంటే ఒకలాంటి బాధగా పడుతూ మను సార్ మా కోసం వచ్చారు, తనకేం కానివ్వకుండా నేను చూస్తాను, తనని కాపాడుతాను అని చెప్పేసి అనుకుంటూ మనుకైతే కాల్ చేస్తుంది. ఎక్కడున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే నేను బయట ఉన్నాను అనేసి చెప్తాడనమాట. మీరు ఒంటరిగా అట్లా వెళ్ళొద్దు, మీకు ఏమన్నా అయితే మేము తట్టుకోలేము, మీరు మా కాలేజీకి కానీ మా ఫ్యామిలీకి కానీ నాకు కానీ రిషి సార్ విషయంలో చాలా సపోర్ట్ చేశారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అని చెప్పేసి అంటే సరే మేడం మీరు ఇంత కేరింగ్గా చెప్తున్నారు కాబట్టి వచ్చేస్తానని చెప్పేసి అంటూ అయితే ఉంటాడు మను అయితే. ఇక ఇలా వచ్చే టైంలోనే ఇక వీళ్ళు రౌడీలు వీళ్ళ చేత కొట్టించాము అన్న ఆప్షన్లో ఉండంగానే ఇక నెక్స్ట్ టైం నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. Please like and subscribe.